ఇప్పుడు ఎమ్మెల్యే శ్రీధర్ అరవ శ్రీధర్ గారు ఆ ఒక ఆమె ఇష్యూ జరుగుతూ ఉంది కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి అసలు? ఏది కరెక్ట్, ఏది రాంగ్, ఎవరు కరెక్ట్, ఎవరు రాంగ్?
ఈ ఈ మాట విన్నాక నేను రెండు రోజుల నుంచి వింటున్నా. వీళ్ళది వీళ్ళది మొత్తం ఎట్టుందంటే ఒక డ్రామా లాగుంది. వాళ్ళు తెగబడి ఒళ్ళు కొవ్వెక్కి వాళ్ళు చేసిండ్రు, వాళ్ళది బాగానే ఉంది. ఆ వాళ్ళు సిగ్గిడిచి వాళ్ళు మీడియా ఎక్కుతున్నారు. వాళ్ళు ఎక్కింది కాక మళ్ళీ ఈ రాజకీయ నాయకులు ఎందుకు ఎక్కటం? వాళ్ళు చేసిందే ఇద్దరు సిగ్గు తప్పిన పని. ఆ సిగ్గు తప్పిన పని చేసి మళ్ళీ నంగనాసరాలు కూర్చొని చెబుతున్నారు. వాళ్ళు చెప్పేది ఎట్టుందంటే ఇచ్చేంత కేరళకు పెడితే ఇంటి వాళ్ళకి కేరళకు వచ్చినట్టు చెబుతున్నారు వాళ్ళు. వాళ్ళిద్దరు ఆమె ఆడాం గాని ఆయన ఎమ్మెల్యే గాని వాళ్ళిద్దరు చెప్పేది అట్టుంది. ఈ మధ్యలో ఈ రోజక్క ఆ వీళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు గాని చెప్పడం ఎట్టుంది? ఇంతకుముందు తప్పులు జరగలేదా? జరిగినాయి కదా. ఆ
అంటే ఇప్పుడు తప్పు తప్పు ఒప్పులు ఇవన్నీ పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఏమి ఆయన బలాత్కారం చేస్తున్నాడు, ఆయన బలవంతం చేస్తే నన్ను బ్లాక్ మెయిల్ చేస్తారనింది, అది నిజం అంటారా?
బలాత్కారం లేదేం లేదమ్మా, అదంత ఉట్టిదే.
ఆ
ఆ డ్రామా ఆడుతున్నట్టు కానొస్తుంది. బలాత్కారం చేస్తే ఒక్కసారి చేస్తాడు కానీ నీకు సంవత్సరం పొడుగు చేస్తాడా? అది తప్పు కాదు. ఆ
అంటే ఇప్పుడు సంవత్సరం ముందర గుర్తు రాలేదు ఇంక బయటికి రావాలని ఈ విషయం మీద.
గుర్తు డబ్బు చాలేదట్టుంది ఆమెకి.
ఆ
బాగానే పది కోట్లు అడిగింది, కోట్లు అడిగింది, మళ్ళా లక్షలు కాదు వేలు కాదు, మన కోట్లు చాలేదు. ఎవను ఎవను ముంచి తీసుకొచ్చి ఇవ్వాలి మరి వీళ్ళిద్దరు కలిసి.
కాదు, ఈ రోజు నేను ఎందుకు బయటకు వచ్చానంటే ఆ చంపేస్తానని బయట భయపించారు, అందువల్ల నేను ఈ రోజు బయటికి రాలేదనింది. మరి ఈ రోజు బయటకు వస్తే చంపరా?
ఎందుకు చంపరు మరి? ఆ రోజు చంప చంపుతానని భయపెట్టినోడు ఇవాళ ఎందుకు చంపడు?
ఆ మరి వెనక ఎవరైనా ఉండి నడిపిస్తున్నారంటారా?
ఇవాళ కూడా చంపుతాడు కదా. నడిపిస్తానంటే అయిపోతుంది నాకు. రాజకీయం నడుస్తుంది ఫస్ట్.
రాజకీయం నడుస్తుంది.
అది రోజక్క రోడ్డు ఎక్కిందిగా పాప, ఎన్ని కట్టాలు వచ్చినాయో రోజక్కకి. నేను చూసినా తల్లి రోజక్క నీకు దండేసి దండం పెట్టాలి తల్లి, పాపం నడి రోడ్డు మీద కూర్చోను, నీ కష్టానికి కూడా కూర్చోవు అంతసేటు. నీకు ఇప్పుడు అన్యాయం జరిగిపోయింది అనమాట. ఆ అన్యాయం జరిగిన అమ్మాయికి న్యాయం చేద్దో చేయదో తెలియదు కానీ పౌరన్నకు మాత్రం భలే న్యాయం చేస్తుంది కూర్చొని నడి రోడ్డు మీద కూర్చొని.
అవునండి.
ఎందుకంటే ప్రజలను పాలియటానికి వచ్చిన దేవత కదా ఆమె. నేను ఫస్ట్ అయితే ఆమె నా అభిమాన్ని. ఆ సూపర్ స్టార్ మన విజయశాంతి లేదు, ఆమె తర్వాత ఏమేని అనుకున్నా లేడీ లేడీ సింగం.
అవును.
ఆ సినిమాలు చూసి అభిమాని అయినా, ఆమె బతుకు చెట్టకాబండి ప్రోగ్రాం పెట్టినా కూడా ఆమె అభిమాని అయినా అంత బాగా తీర్పులు చేసింది. అటనే చేసుకొని ఉన్నా బాగుండేది, రోజు ఒక పేరు పడిపోపోయేది. పాలే రాజకీయంలోకి వచ్చి బస్టు పట్టిపోతుంది. ఇంకా మళ్ళా కావాలి రోజక్క.
ఓకే, పవన్ కళ్యాణ్ గారు రియాక్ట్ అవ్వట్లేదు ఈ విషయం మీద అని అందరూ అడుగుతున్నారు.
ఎవరు ఇంకా పవన్ కళ్యాణ్ అన్న వెళ్తే ఏమైనా ఆ రోడ్డు మీద కూడా కూర్చోలేదు.
పవన్ కళ్యాణ్ గారు. ఆ
ఆ ఒకసారి మాట్లాడింది కదా డైమండ్ రానని, ఆ ఏమన్నా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నాం.
అవునవును.
రామాల లక్క పొడిచి ప్యాక స్టారు స్త్రీకి అన్యాయం జరిగితే నిలబడతానని మాట్లాడిన అవన్నీ మాట్లాడుతుంది, బుద్ధి తక్కువ మాటలు మాట్లాడుతుంది రోజక్క అయితే. ఆమె ఇంకా జీవితంలో రాజకీయాలు అసలు పనికే రాదు. జగన్ అన్నకు అపకీర్తి తెచ్చేది ఎవరంటే ఫస్ట్ రోజక్కే.
ఆ
ఆ నోరేసుకొని ఏం పడితే అవి మాట్లాడు, దేనికోసం మాట్లాడుతుందో ఏమో. చచ్చని డబ్బులు నీ మీరేసుకొని పోతావమ్మా.
ప్రతిదీ జనసేన పార్టీలోనే తప్పులు జరుగుతున్నాయి అని చెప్పి అంటున్నారు.
అసలు పవన్ కళ్యాణ్ అన్ని ప్యాకెస్టార్ అంటుంది కానీ ఏమే ప్యాకెస్టారు, ఏమే డబ్బు కోసం ఈ అర్థమైన వాగుడంతా ఆగుతుంది.
ఆ, ఆ,
సామాన్య ప్రజలకు మాకే అర్థమైతుంది, ఇంకా వేరే వాళ్ళకి అర్థం కాదా?
ఉమ్, ఉమ్,
ఇదంతా ప్రజలు గమనీయరా?
ఉమ్,
ఆ మన జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ భవిష్యత్తుని దెబ్బతీయటానికి కాకపోతే రోడ్డు ఎక్కింది, ఏమిటికి ఎక్కింది?
ఉమ్,
ఆయన రోడ్డు మీద కూర్చోబెడటానికి.
ఉమ్.
ఆ ఇప్పుడు శ్రీకాడ అన్యాయం ఏడ జరిగిందమ్మా? ఒక మాట మాట్లాడుకుందాం మనం.
ఆ, ఆ, ఆ,
ఆమెకు తెలవకుండా ఆమె మనాన్న ఆమె పోయి ఆమె జాబ్ ఆమె చేసుకుంటే ఈ ఎమ్మెల్యేకి ఒళ్ళు కొవ్వెక్కి ఆమె అమ్మడబడి ఆమెను అన్యాయం చేస్తే ఈ పార్టీ వాళ్ళని నిందియాల, నాయకులను తీసుకురావాలా.
ఆ, అవును. ఆ,
వాళ్ళిద్దరు కొళ్ళు కొవ్వెక్కి వాళ్ళు ఉన్ననాళ్ళు ఉండి ఇప్పుడు మీడియాకి ఎక్కితే బలిసి వీళ్ళందరూ రావటం ఏంది, వీళ్ళందరూ వచ్చి పవనాన్ని నిందియటం ఏంది?
ఉమ్, అదే.
అసలు ఎంతవరకు కరెక్ట్ అది?
ఆ.
అది న్యాయం అనిపించట్లా.
మరి అంటే ఇప్పుడు ఇంత జరుగుతుంది, వాళ్ళ పార్టీలో జరుగుతున్నా కూడా పవన్ కళ్యాణ్ గారు ఏమి రియాక్ట్ అవ్వట్లేదని అందరూ అడుగుతున్నారు కదా.
ఏమంటే పని బాట లేక నడి రోడ్డు మీద కూర్చుంది.
ఆ, ఆ.
ఆయనకు పని లేదా? ఆయన ఎంత దూరం తిరుగుతుండు?
ఉమ్.
ఆ ఇప్పుడు ప్రజల కోసం సేవ చేయాలనుకున్న నాయకుడు ప్రజల కోసమే ఆలోచిస్తాడు. ఈ చిన్న చితక మాటలు ఎందుకు పట్టించుకుంటాడు?
అంటే ఇక్కడ ఉండేది కూడా ఒక ఆడపిల్ల కదా, అన్యాయం జరుగుతుంది కదా అంటున్నారు.
అరే ఆడపిల్ల అన్యాయం జరిగితే కదా ఆడుంది, ఆడ ఏమన్యాయం జరిగింది?
ఆ, ఆ. మోసం చేశారు, ఇట్లా బెదిరించారు, నన్ను ఇలా వాడుకున్నారు అంటుంది కదా.
ఇప్పుడు చెబుతాను కదా, అసలు అన్యాయం జరిగింది లేడీస్ అలాగుందామా?
ఆ,
ఆడ మాట్లాడుతుంది ఒక ఆడపిల్లే కానీ ఆ అన్యాయం జరిగిన వాళ్ళనే ఉందా?
ఉమ్.
అన్యాయం జరిగితే సంవత్సరం పొడుగు తట్టుంది, ఐదు ఆరు కడుపులు ఎట్ట తీపించుకుందమ్మా?
అదే. ఆ,
ఆ అనవసరంగా ఆ రాజకీయంగా ఆమెను అడ్డం పెట్టుకొని ఆమె భవిష్యత్తు ఆమె నాశనం చేసుకుంటుంది. ఆమె పేరు వాణా ఈయన ఆమె అయితే ఆ ఆమెకు కొడుకు కూడా ఉన్నాడంట.
ఆ, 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 వీణా? ఆ.
ఆ వాడి భవిష్యత్తు దెబ్బతీయటానికి ఏం లేదు. ఆడ
మరి ఇప్పుడు ఆమె అంత బలవంతంగా లేకపోతే బెదిరింపులతో చేసుకుంటే లవ్ యూకి లవ్ you టూలో ఎందుకు మెసేజ్ పెట్టింది?
లవ్ టూలు పెట్టింది, ఒక బెల్ట్ తీసుకుని కూడా ఎవరినో కొడుతుంది, ఈడియా బయటకు వెళ్ళింది ఆమెది.
ఆ, ఆ,
ఆ ఆమెకంటే బుద్ధి లేదు, ఆమె ఎటు కూడా మాయని తెలుతూనే ఉంది, ఆమె తెలుతూనే ఉంది, తప్పు చేసిన ఆయన ఏం తెలుతూనే ఉంది.
ఆ.
అసలు రోజొక్క రోడ్డు ఎక్కడం కారణం ఏంటి? అది వచ్చింది ఇప్పుడు నాకు.
అంటే రోజక్క ఎందుకు రోడ్డు మీదే ఉంటది?
ఆ రోజొక్క జీవితం ఏం రోడ్డు మీదకి ఎక్కింది?
ఆ,
రోజొక్క జీవితం ఏడ అన్యాయం అయిపోయింది ఒక మహిళగా.
దీంట్లో రోజక్క కూడా ఉందంటారా?
గతంలో వాళ్ళ పార్టీలో ఇలాంటివి ఇలాంటివి జరిగినప్పుడు బయటికి రాంది, ఇప్పుడు ఎందుకు వస్తుంది?
అవునా? అదే చోట్ల ఇంకా ఫ్యూచర్ లో పాపం జగన్మోహన్ రెడ్డి అన్న ఇంకా పైకి రాకూడదు, ముఖ్యమంత్రి కాకూడదు అని ఆమె కంకణం కట్టుకుంది రోజక్క మాత్రం. నేను ఖచ్చితంగా చెబుతున్నా నిజంగా. ఖచ్చితంగా నాకు ఒక పార్టీ అని కాదు, ఒక మనిషి మంచి మనిషి అయితే ఒక నాయకుడు ఎవరైనా సరే వాళ్ళకి అభిమాని. నేను ఏ వ్యవస్థలో ఉండా కూడా రాజకీయంగా మాట్లాడతలేదు. రోజక్క మాత్రం ఖచ్చితంగా కంకణం కట్టుకుంది, ఇంకా జీవితంలో జగన్మోహన్ రెడ్డి అన్నని ముఖ్యమంత్రిని కానీదు. ఆ వంతున అసలు తలుచుకొని నడు రోడ్డు మీద కూర్చొని ఆ వంతున అవి పట్టుకొని ఎగరేస్తుంటే మామూలుగా రోగాలు లెక్క పొడుచుకుంటున్నాయి అంట ఆమెకి. ఎందుకు లెక్క పొడుచుకుంటున్నాయి?
అంటే
ఆడ మహిళకి అన్యాయం ఏడ జరిగింది?
అంటే ఇప్పుడు ఇదొక్కటేనా అమ్మ ఇష్యూ ఆమె రోడ్డు మీద ఎక్కడానికి? ఇంకెప్పుడు ఎక్కదా ఆమె?
అసలు ఇంకా ఏడ అన్యాయం జరిగింది?
ఆ,
ఇంకా అసలు దేశం మీద అన్యాయం లేదు, ఇది ఒక్కటే.
ఆ,
ఆ అప్పుడే శ్యామలక్క వచ్చింది.
ఆ.
ఎప్పుడు గురుకుల పాఠశాల ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది చూడు, అప్పుడే ఆ తల్లి వచ్చింది, ఆ మధ్య అవన్నీ తీసుకొచ్చింది.
అవును అవును అవును. ఆ.
ఆ సిగ్గుపోయింది. ఆ
అంటే వీళ్ళకి జనసేన పార్టీలో జరిగితేనే బయట రోడ్డు మీదకి ఎక్కుతారా?
వీళ్ళ ఎక్కడో వీళ్ళు విమర్శించే కొద్దిగా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్న కీర్తి పెరుగుద్ది కానీ తరగదు.
ఎక్కడ ఎక్కడ ఏం జరిగినా ఎక్కరా? ఉమ్. ఉమ్. తగ్గదు.
ఇది మేము మాత్రం రాసి పెట్టుకోవాల్సిందే.
ఆ.
అప్పుడు ఆ రోజుల్లో నందమూరి రామారావు సీనియర్ ఎన్టీఆర్ అన్నుండగా ఆయన ఎంత కీర్తి పొందిండో ఈయన అంత కీర్తి పొందుతుడు.
ఉమ్.
సీఎం సీఎం ఏంది, ఆయన ప్రధానమంత్రి అయితే ప్రధానమంత్రి అయితేనే ప్రజలకు న్యాయం జరుగుద్ది.
వీళ్ళందరూ ఏమైపోవాలి?
ఆ
చంద్రబాబు, జగన్.
అయితే వాళ్ళు కూడా ఇంకా ఉండరుగా ప్రజలు పీడించుకొని తినటానికి తినటానికి వీళ్ళందరూ బతికే ఉండాలి. ఇంకా రోజు అలాంటి వాళ్ళు వీళ్ళంతా ఆ ఎవరు కష్టం వచ్చినా మందలు రోజు అక్కడ నడి రోడ్డు మీదకి రావాలి, ఇప్పుడు వచ్చినట్టు కాదు. ఆ
నిన్న నిన్న అయితే వీణాని నిన్న మీడియా వాళ్ళు రెచ్చగొట్టేశారు, అందుకే నేను రెచ్చిపోయానని చెప్పి మళ్ళీ ఈ రోజు ఇంకో వీడియో వదిలిందమ్మా, చూసారా అది?
రచ్చగొడితే రెచ్చిపోద్దా?
ఆ.
ఆ ఏ ఆమెకంటూ ఒక బుద్ధి జ్ఞానం లేదా?
ఆ. అదే రెచ్చగొట్టేశారు.
అయితే ఎవరైనా గుంజితేనేమో గుంజించుకుంటుంది, ఎవరైనా లాగితేనేమో లాగించుకుంటుంది, ఎవరైనా రెచ్చగొడితేనేమో రెచ్చిపోద్దా?
ఉమ్.
ఆమె సొంత విషయాలు ఏమి లేవు. అంటే చిన్నప్పుడు మా చిన్నప్పుడు గీపీ రోడ్ వచ్చేది ఊళ్ళో కోసుకొని ఎట్ట ఒక మొండోడు ఎట్ట కోసుకుంటే కానీ టైం బియ్యం పెట్టి నాకు పోడు.
ఆ. ఆ.
ఆ అత్త కోసుకుందంట, మరి ఏమిటి కోసుకుంది, ఎవరి కోసం కోసుకుందో ఏమో. బంగారం అసలు మౌడు సాఫ్ట్వేర్ మౌడు ఉందంట, ఆ డబ్బు చాలదా?
ఆ. ఆ.
ఎందుకు ఇట్ట జీవితాలు నాశనం చేసుకునేది?
ఉమ్.
పరాయి కోసం వాడి పక్కన పోయి జీవితం పాడు చేసుకునేది.
ఉమ్.
టీవీలకి ఎక్కాలి ఇంకెట్టాడు మరి వీళ్ళే కదా ధైర్యంగా ఎక్కేది.
ఉమ్.
సంసారం పోయి సొంతం కూర్చుంటే లంచ్ వచ్చి రచ్చ ఎక్కేది అంటే ఎట్టాటోళ్ళే వీళ్ళే ఎక్కేది.
ఆ.
సంసారం ఎవరు రారు బయటికి.
ఆ.
జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు కదా, దీని గురించి ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అన్నకి ఏం చేస్తాడు? ఒక్కొక్క రాజు ఉంటాడు, కింద మంత్రులు ఉంటారు ఊళ్ళో సమాచారాలన్నీ తీసుకొచ్చి నారదులు వారు లాగా అయ్యి అయ్యే నిజం అనుకుని అన్న చెబుతుండు. ఆ అన్న భవిష్యత్తు దెబ్బతింటుందని ఆయన తెలియట్లే.
ఆ.
నేను అదే మొత్తుకుంటాను, జగన్ అన్న మీ నాన్నగారు తెచ్చిన కీర్తి చాలా ఉందన్న, నువ్వు పోగొట్టుకోక నెట్టాటి వాళ్ళని పెట్టుకొని నీ కీర్తి పడిపోతుంది, నువ్వు ఓడిపోతానికి కారణం కూడా వీళ్ళేనని చెప్పింది నేను.
ఎవరు?
ఆ ఇవి ఆయన కింద ఉన్న మంత్రులు వాళ్ళ వాళ్ళ పేర్లు నాకు రాదు, కానీ ఈ రోజు అలాంటి వాళ్ళు మొత్తం ఆ ఏమన్నా అసలు ఆమెకు ఆమెకు ఏమైంది?
ఉమ్.
ఆ రోజుకి ఏం పుట్టింది అట్ట మాట్లాడిపోతే ప్రజలకు సేవ చేయాలని వచ్చినామా, ప్రజల సమస్యలు చూడాలా?
ఆ.
అసలు అంటే అంటే కింద ఇంత సందు దొరికినా చాలు, ఆ ఇంత సందు దొరికితే చాలు పవనన్న గురించి ఇంకా దూరిపోద్ది.
ఆ.
దూరిపోయి పవనన్న ఒక్కడే ఉన్నట్టు ఆయనే పట్టుకొని ఊగులాడుద్ది.
ఆ.
ఏ ఇద్దరు సినిమా ఫీల్డ్ నుంచి వచ్చిన వాళ్ళే కదా.
అవును.
మెగాస్టార్ ఫ్యామిలీ ఆమెకు ఏం అన్యాయం చేసింది, ఏం పుట్టింది అట్ట మాట్లాడిపోతే?
ఏం చేసి
ఆ కొద్దిగా నాకు సిగ్గు ఉండాలని జగనన్న ఎట్టాటోళ్ళని వదిలిపెట్టుకుంటే ఆయన భవిష్యత్తులో ఫ్యూచర్ ఉంటది. కానీ వీళ్ళున్నంత సేపు సీఎం కాడయ్యా, నేను చెబుతున్నా, ఖచ్చితంగా చెబుతున్నా.
ఆ.
ఏమన్నా ఒక పద్ధతి లేదు, పాడు లేదు, సామాన్య ప్రజలకు మాకే అర్థమవుతుంది, ఆయనకి ఎందుకు అర్థం కావట్లేదు చెప్పు. అందుకే వాళ్ళ అమ్మ కాను వాళ్ళ చెల్లెలకు నాటక పక్కకు పోయింది పాపం.
ఆ.
ఆ కీర్తిని మా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కీర్తిని పడగొడతాను వీళ్ళు.
ఉమ్.
మరి అప్పుడు రాజకీయాలు అట్టున్నాయి, ఇప్పుడు రాజకీయాలు అట్టున్నాయి. ఏమన్నా ఇప్పుడు అంత లంజ రాజకీయం చేసుకొస్తారు ఏంది ప్రజల సమస్యలు వదిలిపెట్టి?
ఉమ్.
ఆ పిల్లల భవిష్యత్తులు వదిలిపెట్టి, రాజధాని వదిలిపెట్టి, మొన్న నేను చెప్పిన ఏపీలో పరిపాలన బాగా జరుగుతుంది, కుటుంబ పరిపాలన మన తెలంగాణలో జరగట్లేదు, ఏం తిట్టా రెండు రాష్ట్రాలు ఎడగొట్టే మనకేం మంచి జరగపోతుంది అని. ఆ వీళ్ళేంది ఊ అంటే ఆ అంటే పార్టీలో లంచ రాజకీయం తీసుకొచ్చి పెడతారు.
నెక్స్ట్ టైం కూటమి రాదు అంటున్నారు వైఎస్ జగన్ వాళ్ళు, మీరేమంటారు?
మా పోయినసారి కూడా అట్టనే అన్నారు.
ఆ.
పోయినసారి కూడా ఒక అన్న అయితే ఛాలెంజ్ చేసింది, గేట్ కూడా దాట ఏం కూడా ఛాలెంజ్ చేసింది. అరే ఇప్పుడు మాట్లాడు రోజక్క పాపం నడు రోడ్డు మీదకి వచ్చింది, ఆమె కట్టాలు వచ్చి
అంతే కదా.
ఆ గేట్ దగ్గర కూర్చున్నారా?
ఆ ఆమె కూడా ఛాలెంజ్ చేసింది. ఇప్పుడు ఆమె ఆ గేట్ కాడు ఉంది.
ఆ.
ఎందుకన్నా వీళ్ళు టార్గెట్ చేస్తారు వైఎస్ఆర్ అంటే జనసేన పవన్ కళ్యాణ్ అని?
అసలు పవన్ టార్గెట్ చేస్తారు ఎందుకని? ప్రజల సమస్య పెట్టుకొని మీరు ముందుకు రావాలంటే వాళ్ళ సమస్యలు పరిష్కరించుకొని వాళ్ళు ముందుకు వెళ్ళాలి, ప్రజల వల్ల మేము ఎందుకు ఓడిపోయినవా అని అది చూసుకోవాలా.
వా- వాళ్ళు ఓడిపోవడానికి కారణం పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళు అంటున్నారు.
ఎవరు మరి వీళ్ళు తొంభై మందిని తగులుకోరుగా, మళ్ళీ వీళ్ళు ఓడిపోవడానికి కారణం అదేనేమో చెప్పు.
పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్లిళ్ళు చేసుకున్నారు కాబట్టి వాళ్ళ కింద ఉన్న వాళ్ళు కూడా ఇలా చేస్తారని అడిగారు, నిజం అంటారా?
ఎవరు మరి మా జగనన్న ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నా ఆయన నాయకత్వంలో అంత మంది బెచ్చలు విడిగిడియాలు వచ్చినాయిగా. నా అన్న కీర్తి బయగొట్టుకుంటుండే వాళ్ళని పక్కన పెట్టుకొని అంటున్నా నేను.
ఒకరి చూసి ఒకళ్ళు ఎందుకు మారట్లేదు? ఎమ్మెల్యేలు కూడా బయటకు వస్తున్నారు కదా.
ఏ పదవి వచ్చినాక అహంకారం పెరుగుతుంది.
నేను.
ఇప్పుడు ఏం చేస్తానంటే ప్రజల సమస్యలు చూడటం లేదు. యూత్ కష్టపడి చదువుకున్న యూత్ జాబుల కోసం ఎన్ని కట్టాలు పడుతున్నారు, ఆ రైతుకి ఎన్ని కట్టాలు ఉన్నాయి, అవి పట్టించుకోవట్లా. గెలిచిన తర్వాత ఇప్పుడు దోచుకుందామనే ఆలోచన ఉంది. దోచుకున్నాక డబ్బు వచ్చినాక ఏం చేస్తారంటే కారు రాకుండా ఒక్కొక్కరు ముగ్గురు నలుగురు ప్రెస్ కావాలని కోరుకుంటారు. పదవత్తి ఇంక ప్రెస్సేగా కోరుకునేది. ఇప్పుడు సామాన్యుడు రోడ్లు ఉడిచేవాడే వాడు ఇద్దరు ఇద్దరు ముగ్గురు ముగ్గురు వేసుకుంటున్నాయి పదులుకుంటున్నాయి. ఇంకా ఎమ్మెల్యే పదవులలో ఉండాలి, మంత్రి పదవులలో ఉండాలి, ఊరుకుంటారా?